మీ పేరు నా పేరు కే చేస్తుంటారండి నేను ఒకప్పుడు మాజీ మెకానిక్ ఆటో నగర్ ఇప్పుడు రిటైర్ అయిపోయా నాకు పెన్షన్ వస్తుంది అంత బాగా పెన్షన్ అన్న క్యాంటీన్లో టిఫిన్ చేస్తున్నా సూపర్ ఫుడ్ ఏంటి అన్నా క్యాంటీన్లో పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్నాడు మా అబ్బాయి ఏవో డబ్బులు ఇస్తున్నాడు అటు నేను జీవితం గడిపేస్తాను అది ఫస్ట్ సైనిక బాగానే ఉంది ఆయన మట్టికి ఏం చేస్తాడు ఎన్ని కష్టాలు వచ్చినప్పుడు దేవుడి దేవుళ్ళు అందరూ భీమి ఇస్తున్నాడు యక్షాలు ఇస్తున్నాడు ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నాడు ప్రభుత్వం బాగానే ఉంది ఇంకొన్ని రోజులు పోతే ఇంకా బాగుంటుంది మన వరదలు వచ్చాయి కదా విజయవాడలో ప్రభుత్వం తీసుకున్న సహాయక చర్యలు ఎలా ఉన్నాయి బాగున్నాయా ఊరిగా ఉన్నాయి ఫుడ్ ఏంటి మంచినీళ్ళు ఏంటి పాలు ఏంటి బాగానే ఇచ్చారు మనం అనకూడదు బియ్యం ఏంటి కూరగాయలు ఏంటి పాలు ఏంటి ఆయన ప్రయత్నం ఆయన చేశాడు బాగానే ఉంది అంటే గతంలో జగన్ పరిపాలన చూశారు ఇప్పుడు చంద్రబాబు పరిపాలన ఈ వంద రోజులు అంటే తేడా ఏం కనిపిస్తుంది చాలా కనపడేది ఏముందండి ఆయన పట్టణి పట్టణలోకి వేసేవాడు మరి అన్ని జనాలకు నచ్చలేదుగా నచ్చబట్టి ఓట్లేయలేదు వాళ్ళ ప్రిపర్లు పాలేదు అన్న క్యాంటీన్లు తీసాడు అది తీయకూడదు అలాగే చంద్రబాబు జైలు వేయించాడు అది చేయకూడదు కష్ట సాధింపులతో చేసినట్టు ప్రభుత్వం ఒకరికొకళ్ళు నలభై ఇది మామూలుగా ఉంటుంది అది కానీ ఇప్పుడు చంద్రబాబు గారు సీనియర్ ఆయన ఇంకో సంవత్సరం అయితే లైన్లో పెట్టేస్తాడు మొత్తం నాకు నమ్మకం బాగా చెప్పిన వాగ్దానాలు చేస్తాడు అది నాకు నమ్మకమే ఆయన మాట ఇచ్చాడు కదా అది తెచ్చానికి పర్వాలే బాగానే ఉంది ఆయన హామీలు ఇచ్చాడు కనుక తొందరలో చేస్తే జనాలు బాగుంటుంది కొండలు అండి ఏం చేస్తుంటారండి నేను మార్పులు మార్బుల్ మేస్త్రి ఎట్లా ఉంది బిజినెస్ పర్వాలేదు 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 సార్ ఇప్పుడు రీసెంట్గా కలియుగ ప్రతిష్ట దైవం తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డు అడల్టరీ జరి కలితే జరిగింది అనేసి అయితే వార్త అదే మన చర్చ జరుగుతుంది అసలు ఎట్లా మీరు ఎలా ఫీల్ అవుతుంది చాలా దారుణం ఉండేది ఇటువంటి జరగకూడదు అసలు హిందూ మనోభావాలు దెబ్బతిన్నా కాబట్టి కొద్దిగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటే మంచిదని అనుకుంటున్నాం అసలు మీరు ముందు ఎప్పుడైనా అంటే లడ్డు రీసెంట్గా ఇప్పుడైనా తిన్నారు సార్ ప్రతి సంవత్సరం వెళ్తాం తిరుపతి ప్రతి సంవత్సరం వెళ్తాం గుడికి తేడా ఇప్పుడు మీరు ఎప్పుడైనా గమనించారా ఎప్పుడు నుండి ఇది లడ్డు కల్తీ అండి ఎక్కువ రోజులు నిలవ ఉండదు ఈ లడ్డు ఇంతకుముందు బాగుండేది అక్కడ ఫెసిలిటీస్ కూడా బాగలేదు ఐదు సంవత్సరాలు నానా బాధలు పడుతున్నారు వాళ్ళందరూ కూడాను ఏదైనా గవర్నమెంట్ చేంజ్ కాబట్టి మారుదేమో అని చూద్దాం గత ఐదేళ్ళు కూడా ఫెసిలిటీస్ ఏం బాగా ఉంటాయి అసలు బాగలేదు దేనికి కూడా బాగలేదు అన్నీ దారుణంగా ఉన్నాయి దర్శనానికి లేదా లోపల క్యూ లైన్స్ కానీ లోపల దర్శనం వదిలేటప్పుడు కానీ లోపల కానీ చాలా బాధలు పడ్డాము పిల్లలతో టికెట్ తీసుకున్నా కూడా మూడు రూపాయలు టికెట్ తీసుకున్నా కళ్యాణది కూడా చేపించుకున్నా కూడాను లైన్లో ఫెసిలిటీ సరింగ్ లేదు బాధపడ్డామండి సార్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తి సార్ ఎలా ఉంది కూటమి ప్రభుత్వ పరిపాలన ప్రస్తుతానికి బాగానే ఉందండి ఇంకా బాగా చేస్తారని అనుకుంటున్నాం బాగా చేస్తారు కూడా గ్యారంటీగా అంటే వైసీపీ వాళ్ళు ఏం బాగాలేదని చెప్తున్నారు కదా అసలు చంద్రబాబు చాలా హామీ చేసిన జనాలు చూశారు ప్రతిఫలం వాళ్ళు అనుభవిస్తున్నారు జరగబోయే జా జనాలు చూస్తారు అంతా రీసెంట్గా వరదలు వచ్చాయి కదా సార్ వరదల్లో ప్రభుత్వం తీసుకున్న సహాయక చర్యలు ఎలా ఉన్నాయండి అది ప్రజలే అందరూ చెప్తున్నారండి అంతా బాగా చేశారని చంద్రబాబు నాయుడు గారు చేశారు కాబట్టి ప్రజలు కూడా మంచి స్పందన కూడా వచ్చింది బాగా చూస్తున్నారు బాగా చేస్తున్నారు అంటున్నారు కూడా జనాలు అందరూ సకాలం వచ్చి స్పందించారు అన్ని సహాయం చేశారు చాలామందికి సహాయ చర్యలు అందలేదు అని చెప్తున్నారు వంద మందిలోని ఒకరికి ఇద్దరికి అంతపోతే సహజంగా జరుగుతాయండి అవి దానికి పట్టించుకుని పెద్ద ప్రతినిధి అంటే వరదల్లో కూడా చంద్రబాబు ఏం చేయలేదు జస్ట్ ఏదో ఫోటోలు తీసుకుని వెళ్ళిపోయాడు అడావడి చేసి అని చెప్తున్నారు చేసి వెళ్ళిపోయిన వ్యక్తులు చాలామంది తెలుసు ప్రజలందరికీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు అంటే గత ప్రభుత్వం పైన విరక్తి చెంది ఇంత భారీ మెజార్టీతో కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చారు ప్రజలు సో తీసుకొచ్చినందుకు ప్రజలు హ్యాపీ అయినా నా పేరు వేణుగోపాల్ అండి ఏం చేస్తుంటారండి రిటైర్డ్ ఏ డిపార్ట్మెంట్ అండి డిపార్ట్మెంట్ ఓకే సార్ ఇప్పుడు కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదం అలర్టే జరిగిందని చెప్పి చర్చ జరుగుతుంది అసలు ఏంటి సార్ అది అందులో కల్తీ కలిసిందో కలలేదో మనకు తెలియదు పేపర్ స్టేట్మెంట్ ప్రకారం చూసాం కాకపోతే మేము ప్రాక్టికల్గా చూసింది మేము నెలకుసారి తిరుపతి వెళ్తాం ఓకే లడ్డూ మాత్రం క్వాలిటీ లేదు మరి ఏం కలిసిందని మనకు తెలియదు ఊరికే పట్టుకుంటే మెత్త మెత్తగా అయిపోదు ఎంత ప్యాక్ చేసినా కూడా డబ్బాలో పెట్టినా కూడా మెత్తగా అయిపోతుంది మరి ఈ పేపర్ని బట్టి అది నిజమని అనిపిస్తుంది అని భావించాల్సి వస్తుంది సార్ ఎవ్రీ మంత్ మీరు తిరుపతి వెళ్తుంటారు సార్ ప్రతి నెల మీరు తిరుపతి వెళ్తుంటారు వెళ్తున్నాను ఎప్పటి నుంచి సార్ ఈ తేడా మీకు తెలిసింది ఐ మీన్ మేము ఎప్పుడు మా ఓ తెలిసిన దగ్గర నుంచి వెళ్తూనే ఉన్నాం లడ్డు ఈ క్వాలిటీ తగ్గడం అనేది ఎప్పటి నుంచి చూసారు అంటున్నాను అబ్జర్వ్ చేశారు త్రీ ఆర్ ఫోర్ ఇయర్స్ నుంచి అబ్జర్వ్ చేశారు త్రీ ఆర్ ఇయర్స్ అంటే ఎట్లానే ఉంటుంది అంతకుముందు బాగానే ఉండేది పదిహేను రోజులు ఉండేది సేమ్ అలాగే అన్నవరంలో కూడా వాడు ఇచ్చిన ప్రసాదం అయితే ఎమ్మడ తినేయాలి కొనుక్కున్న ప్రసాదం అయితే పదిహేను రోజులు ఉంటుంది అంటాడు మరి ఆ డిస్పారిటీ ఏంటని అడిగా నీకు ఎందుకు ఎలా అన్నాడు ఆ పూజారేజ్ అన్నాడు అన్నవరం అన్నవరంలో భగవంతుడి పేరు చెప్పి ఎంత సంపాదించారో అలా తెలియాలి ఎంత దోచుకున్నారో అలా తెలియాలి పవిత్రత మాత్రం పోయిందనేది వాస్తవంలా కనబడుతుంది పిలిగ్రమ్గా భక్తుడిగా మాకు అనిపించింది అక్కడ తిరుపతిలో స్పెసిలిటీస్ ఎలా ఉన్నాయి సార్ స్పెసిలిటీస్ ఫెసిలిటీస్ అప్పుడు లేవు సార్ ఫెసిలిటీస్ అంటే బ్లాక్లో అమ్మారు లడ్డు కూడా ఏదైతే వడ గెల నుంచి ఉంటే ఒకటి ఇచ్చేవాడు పదకొండు పన్నెండు ఇంటికి వెళ్ళినా మూడు వందలు ఇస్తే ఇంకోటి ఇచ్చేవాడు మరి అది బిజినెస్ కాదో మాకు తెలియదు అది వ్యాపారం చేస్తే సార్ కదండి ప్రాక్టికల్ నేనే వంద రూపాయలకి వడ వాడు పెట్టిన రేటు తెల్లార్జాను నాలుగింటికి లైన్ల నుంచి ఉంటే ఒక వంద రూపాయలకి వచ్చేది తర్వాత కొనుక్కోవడానికి ఐదు వందలు ఇస్తే రెండు తెచ్చేవాడు సరే అడల్టరీ జరిగే అవకాశం ఉందంటారా అడల్టరీ జరిగే అవకాశం ఉందంటారా మ్యాచ్ ఏది కలితీ జరిగే అవకాశం ఉందంటారా లడ్డూలో అవకాశం ఉందండి మనం మనం చేస్తాం పోట్లో మనం లేవు దాని టేస్ట్ని బట్టి చెప్పటమే కానీ వరకు టేస్ట్ వేరు మూడు నాలుగు ఏళ్ళ నుంచి టేస్ట్ వేరు గట్టిగా ఉంటుంది రాయిలాగా లేకపోతే మెత్తగా ఉంటుంది ఎంత పట్టుకొని జాగ్రత్తగా ప్యాక్ చేసినా కూడా పూడైపోతుంది ఉపయోగం లేదు కదా అయిపోతుంది ఉన్న అనుభవం అది సార్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు అవుతుంది సార్ ఎలా ఉంది వంద రోజులు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా వరదలకు మాత్రం బాగా చేశారు సర్వీస్ బాగుంది అంటే ఆ ఏజ్ లో ఆ నీటిలో దిగి ఆ పడవల్లో ఆ ప్రొక్లెనాడులో చంద్రబాబు బాబు గారు ఇల్లే మునిగిపోయిందండి సింగనలో మా ఇల్లు ఉంది ఇచ్చాం మా ఇల్లు మునిగిపోయింది వారంలో రెక్టిఫై చేశారు సర్వీస్ బాగానే చేశారు అంటారు క్లీన్ చేశారండి సర్వీస్ చేశారు నెంబర్లు ఇచ్చారు ఏదైనా పార్టీ పోతే పలానాడు వచ్చి చేస్తాడండి అని ఆ నెంబర్కి ఫోన్ చేస్తే ఆడొచ్చి చేశాడు ఓవరాల్గా బాగుంది అంటారు ఓవరాల్గా గవర్నమెంట్ బాగానే ఉంది